హాయ్ హలో అండి, welcome back to Rishitha Saree Collections. Frock model nighties అండి. M L X L double X L size కూడా అవైలబుల్ సిస్టర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఫ్రాక్ మోడల్స్ అడుగుతున్నారు కదా చాలామంది, అందుకని ఫ్రాక్ మోడల్స్ నైటీస్ తెప్పించానండి. అండ్ ఇలా ఫ్రిల్స్ మోడల్ వస్తుంది, ఇలా బటన్స్ వస్తుందండి. ప్యూర్ కాటన్. నచ్చితే స్క్రీన్ షాట్. ఒక్కొక్క నైటీ ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మనకి ఇది వచ్చేసరికి పాకెట్స్ వస్తాయండి. ఇందులో three colours available sister. Pure cotton వస్తుంది. And back side M L X L double X L size కూడా అవైలబుల్ సిస్టర్. నచ్చితే స్క్రీన్ షాట్. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉన్నాయండి. అండ్ ఇదొక కలర్, ఇదొక కలర్ అవైలబుల్. త్రీ కలర్స్ అండి మోడల్లో. నెక్స్ట్ మోడల్స్ అండి. నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తూ ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇదొక ఫ్రాక్ మోడల్. ఇవి కూడా కాటన్ వస్తుంది, pure cotton. M L X L double X L size అండి. ఇది కూడా బటన్ వస్తుంది. అండ్ ఫీడింగ్ వాళ్ళు, నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రిల్స్ మోడల్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రాక్ లా ఉంటుందండి, విత్ పాకెట్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. ఏది నచ్చితే స్క్రీన్ షాట్. ఇది ఒక కలర్ అండి. ప్లీజ్ అండి, అందరూ కూడా లైక్ చేయండి సిస్టర్. జస్ట్ ఒక లైక్ అండి. ఇది ఒక colour. M L X L double X L size కూడా available. Three fifty free shipping అండి. ప్యూర్ కాటన్ వస్తుంది ఇవి మనకి, బటన్స్తో వస్తుంది. అండ్ ఇది ఒక కలర్. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నచ్చితే screen shot. All over India free shipping ఉంటుంది. నేను వీడియోలో ఏదైతే కాస్ట్ చెప్తున్నానో అదే కాస్ట్ అండి. ఇంకా ఇది ఒక కలర్ అండి, సూపర్ ఉన్నాయండి. Pure cotton. మీకు చెస్ట్ సైజ్ ఐడియా ఉంటే మెన్షన్ చేయండి. మీకు కలెక్షన్ నచ్చేది స్క్రీన్ షాట్ తీసుకొని చెస్ట్ సైజ్ మెన్షన్ చేయండి, నేను చెప్తానండి మీకు సరిపోతుందా లేదా అని. మళ్ళీ మీకు టైట్ అయ్యింది అనుకోండి, ఇబ్బంది పడాలి కదా, అందుకని ముందే చెస్ట్ సైజ్ అనేది ఐడియా ఉంటే చెప్పండి సిస్టర్. సూపర్ ఉన్నాయండి అసలు ఇవి. కాటన్ అయితే సూపర్ అండి. బటన్స్తో వస్తుంది. ఫ్రాక్ మోడల్స్ కదా, చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అండి. ఇవి వచ్చేసరికి పాకెట్స్ అండ్ బ్యాక్ సైడ్ అండి. మనకి ఇది ఏది కూడా మనకి ప్రింట్ కాదు, చాలా బాగుంటుంది. అండ్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching.